హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. గుడ్ న్యూస్. ఆ వివరాలు వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. చేయూత పెన్షన్లకు సంబంధించి ఆ సాధారణ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో 2000 రూపాయలు, 4000 రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు ఇచ్చే 4000 రూపాయలు, 6000 రూపాయలు, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో కావచ్చు, అధికారం వచ్చిన తర్వాత జనవరి నుంచే మేము అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అయితే చేయలేదు. అయితే దీనిపైన స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇక ఏదైతే మందకృష్ణ మాదిగ కావచ్చు, వికలాంగుల హక్కుల సంఘాలు కావచ్చు, వీళ్ళంతా కూడా దాదాపు ప్రభుత్వం ఏర్పాటై 6 నుంచి 7 నెలలు అవుతుంది. ఆ పాత బకాయిలతో పాటు పెంచిన పెన్షన్లు అంటే 6 నెలలు పెన్షన్లు అంటే 6000 రూపాయలు, సాధారణ పెన్షన్ 4000 అంటే 10,000 రూపాయలు. ఈ రకంగా 6000, 4000 ఈ రకంగా చూసుకున్నా కానీ ఒక్కరికి 10,000 నుంచి 12,000 రూపాయలు అయితే ఇవ్వాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఈ 1 తారీఖు నుంచి 2 తారీఖు ఇంకా ఎవరికైనా పడకపోతే వారికైతే పడుతున్నాయి. ఇంటింటికి వచ్చి మరీ ఇస్తున్నారు. 7,000 రూపాయలు, 10,000 రూపాయలు ఈ రకంగా ఇస్తున్నారు. ఇక్కడ పెన్షన్లు పెంచిన పెన్షన్లు కూడా ముచ్చట చెప్పలేదు, కొత్త పెన్షన్ల ముచ్చట చెప్పలేదు. కాబట్టి అక్కడ 68 లక్షల మందికి ఇస్తే దాదాపు ఇక్కడ మాత్రం ఎంత దాదాపు 48 లక్షల మందికి. ఇంకా కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు 24 లక్షల మంది అయితే ఉన్నారట. ఇవన్నీ కూడా రావాలంటే ప్రభుత్వం ముందడుగు వేసి దీనికి ఒక గైడ్లైన్స్ అయితే రూపొందించబోతుంది అనమాట. ప్రస్తుతానికి దీంట్లో ప్రధానంగా నిధుల కొరత వల్ల చూస్తున్నారు. అయితే ఇప్పటికే కేంద్రంలో మనకు ఆల్రెడీ లోక్సభలో బడ్జెట్ సమావేశాలు నడుస్తుంది. ఇక ఈ నెల 5 తారీఖు అంటే ఈ రోజు 2 తారీఖు మనకు 4, 5 తారీఖులో ప్రభుత్వం నుంచి డెడ్ లైన్ పెట్టడం జరిగింది. మీరు పెంచుతారా పెంచరా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం ఉధృతం చేస్తామని. దీనివల్ల ఆసరా పెన్షన్లకు సంబంధించి పట్టించుకునే వారు లేదు, మాట్లాడేవారు లేరు. కాబట్టి ఇప్పుడు మేము మాట్లాడతాం, పోరాటం చేస్తాం, అందరికీ వచ్చే విధంగా కొత్త పెన్షన్లు పాత పెన్షన్లు అని చెప్తున్నారు. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ మనకు పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇవ్వాలి కాబట్టి ఇంకా 1 తారీఖు నుంచి ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఇవ్వలేదని చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి అస్పష్టత ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఇస్తారు ఏందనేది, కనీసం పెంచిన పెన్షన్లు ఇస్తారా కొత్త పెన్షన్లు ఇస్తారా అనేది. ప్రభుత్వం ఈ నెల 23 తారీఖున అసెంబ్లీ బడ్జెట్ అయితే పెట్టబోతుంది. కాబట్టి ఆలోపే ఈ నెల 6 తారీఖు లేదంటే 7 తారీఖు లోపు మరోసారి కేబినెట్ విస్తరణలో భాగంగా ఈ ప్రధానంగా 6 గ్యారెంటీలపై చర్చ జరగబోతుందట. అప్పుడు ఏదైనా ఒక అప్డేట్ మనకు గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇప్పటి కనుక మీరు ఆసరా పెన్షన్లు ప్రతి నెల కూడా సక్రమంగా 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే కట్ అవుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. మీరు పెన్షన్ కనుక తీసుకుంటే ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం తెలంగాణలో, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు ఆసరా పెన్షన్లు త్వరలోనే అందరికీ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి గైడ్లైన్స్ పైన చర్చ అయితే జరగబోతుందట. సో గుడ్ న్యూస్ ఈ నెలలోపే మనకు వినబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయండి.
కొంతమంది పెన్షన్లకు అయితే ఇంటింటి కుటుంబ సర్వే చేసి వీళ్ళందరి పెన్షన్లు అయితే రద్దు అయితే చేయబోతున్నారు. ముందస్తుగా మనకు వార్తలు అయితే లీక్ అయితే వచ్చింది. ఎవరికి మరి అర్హతలు ఏంటి, అనర్హులు ఏంటి అనేది త్వరలోనే గైడ్లైన్స్ అయితే విడుదల చేస్తారు. అవన్నీ కూడా వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.